అండి, అందరికీ నమస్కారం. మనం పూజ గది ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి? అమావాస్య రేపు కదా, ప్రతి ఒక్కరూ కూడా ఎల్లుండి పండుగ, మంగళవారం ఉగాది కాబట్టి పూజ గదిని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆదివారం, అందుకే ఎమ్మటే వీడియో పెడుతున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పూజ గదిని శుభ్రపరచుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో చక్కగా అమ్మవారి ముందు పసుపు కుంకుమ ధాన్యం బుట్ట చిట్టి గాజులు ముత్యాలు అన్నీ పెట్టి పూజ గదిని అంతటిని కూడా ఇలా సర్దుకున్నానండి. రేపు కొత్త అమావాస్య, ఎల్లుండి ఉగాది మంగళవారం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేనైతే మా పూజ గదిని అంతటిని కూడా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నవధాన్యాల మీద లక్ష్మీదేవిని పెట్టుకొని గాజులు పెట్టి ముత్యాల దండ వేసి అమ్మవారిని ఇలా అలంకరణ చేసి పెట్టుకున్నాను. ధాన్యం బుట్ట ధాన్యం పోసి బియ్యం పోసి ముత్యము 2 చిట్టి గాజులు వేసి అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. లలితాదేవికి ఆకుపచ్చ మాల గాజులు చిట్టి గాజుల మాల, లక్ష్మీదేవికి ఎరుపు రంగు చిట్టి గాజుల మాల వేశాను. అంతేకాదండి, విఘ్నేశ్వరునికి పగడాల దండ వేశాను. సాయిబాబాకి రుద్రాక్ష, వెంకటేశ్వర స్వామికి ముత్యాల దండ, అమ్మవారికి లక్ష్మీదేవికి చిట్టి గాజుల మాల వేసి చక్కగా పూజ గదిని అంతటిని కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే అమావాస్య రోజు క్లీన్ చేయకూడదు, మరుసటి రోజు పండుగ మంగళవారం క్లీన్ చేయకూడదు. మంగళవారం ఎట్టి పరిస్థితులను పూజ గదిని క్లీన్ చేయకూడదు. అదే ఈరోజు ఆదివారం ఎంత పొద్దుపోయినా ఈరోజే క్లీన్ చేసుకోవాలండి. పూజ గదిని అంతటిని కూడా నేనైతే శుభ్రంగా ఎండి సామాన్లు కూడా నీట్గా క్లీన్ చేసుకొని అన్నిటిని కూడా ఇలా శుభ్రపరచుకున్న ప్రసాదం గిన్నె, ధూపం, హారతి ధూపం, ఫ్లవరు అన్నీ కూడా ఇలా పెట్టుకొని చక్కగా బొట్టులతో, గంధము కుంకుమ బొట్టులతో పూజ గదిని అంతటిని కూడా సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట. పూజకి రెడీ చేసుకున్నాను. కొత్త పసుపు, కొత్త కుంకుమ. అమావాస్య అంటేనే లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి పసుపు కుంకుమ అంతేకాదండి, కాయిన్స్ కూడా పెట్టుకోవాలి, నవధాన్యాలు పెట్టుకోవాలి అమ్మవారి దగ్గర. కొత్త సంవత్సరం మనం ఏదైతే పెట్టుకుంటామో ఆ సంవత్సరం అంతా కూడా మంచి జరుగుతుంది. బంగారమైనా వెండైనా సరే అమ్మవారి దగ్గర పెట్టుకుంటే కొత్త సంవత్సరం కొత్త వస్తువు కొనుక్కుంటే అమ్మవారి దగ్గర ఈ సంవత్సరం అంతా మనం కొనుక్కుంటాం అనమాట. అది నానుడి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్త అమావాస్య రోజు గాజులైనా, పసుపు కుంకుమైనా, వెండి కాయిన్ అయినా, మీకు తోచినంతలో బంగారమైనా ఏదైనా సరే, కాయిన్స్ అయినా ఏవైనా సరే కొనుక్కొని లక్ష్మీదేవి దగ్గర పెట్టుకొని అమ్మవారి దగ్గర మనం మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఆ తల్లికి ఈ సంవత్సరం అంతా మంచి జరగాలి, ఈ సంవత్సరం అంతా మేము ఇలాగే కొనుక్కోవాలి తల్లి అనేసి నమస్కారం చేసుకొని అమ్మవారి పాదాల చెంత ఉంచి మనం తర్వాత అవి వెండి కాయిన్స్ అయితే బీరువాలో పెట్టుకోవాలండి. కాయిన్స్ అయితే లక్ష్మీదేవి మనం పర్సున్న చోట పెట్టుకుంటే అంతా మంచి జరుగుతుందన్నమాట. నేనైతే ఈ పూజ గదిని ఈ ఆదివారం ఇలా శుభ్రం పరుచుకున్నాను. అన్నీ కూడా క్లీన్ చేసి అమ్మవార్లకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అన్నీ కూడా ఇలాగా సర్దుకున్నానండి. మా పూజ గది చూడండి, చిన్న పూజ గది అయినా నీట్గా అన్నీ ఉండేలా చూసుకుంటాను అనమాట. వెండి సామాన్లు కూడా పీతాంబరిలు ఇమ్ లిక్విడ్ వేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. లక్ష్మీదేవి ముత్యాల దండ, గాజులు వేసానండి. కాయిన్స్ పెట్టి, నవధాన్యాల మీద కాయిన్స్ పెట్టి అమ్మవారిని నేను ఆసీనం చేశాను. ముత్యాలు, చిట్టి గాజులు, పసుపు, కుంకుమ అన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకొని కొత్త అమావాస్యకి నా పూజ గదినైతే నేను ఇలా సిద్ధం చేసుకున్నాను అండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త అమావాస్య లక్ష్మీ పూజతో మళ్ళీ కలుస్తానండి. ప్రతి ఒక్కరూ కూడా కొత్త అమావాస్యకి పూజ గదిని కొంచెం నీళ్ళల్లో పన్నీరు, గంధం వేసి చక్కగా పూజ గదిని తుడుచుకుంటే చాలా మంచి, మనం పన్నీరు వేసుకొని లేకపోతే గంగాజలంతో పూజ గదిని క్లీన్ చేస్తే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. సింపుల్ పూజ గది చక్కగా నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి. మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఎప్పుడూ కూడా అమావాస్య రోజు, పండగ మంగళవారం రోజు పూజ గదిని క్లీన్ చేయకూడదు అనమాట. ముందే ఆదివారం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడే క్లీన్ అనేది చేసుకోండి. మీకు అప్లోడ్ చేసేస్తాను వెమ్మటే. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా పూజ గది అయితే ఈ కొత్త అమావాస్యకి అమ్మవారులతో సిద్ధంగా ఉన్నారు పూజకి. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది పండగతో వీడియోతో మీ ముందుంటానండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి మీరు వీటికి షేర్ చేయండి, లైక్ చేయండి. పూజ గది కూడా చక్కగా ఇలా మనం వెండి సామాన్లు నీట్గా క్లీన్ అవుతుంది పీతాంబరి ఇమ్ లిక్విడ్తో. చక్కగా నేనైతే ఈ విధంగా సిద్ధం చేసి పెట్టుకున్నాను మా పూజ గదిని.